ఆహా. అచ్చా.
అమ్మా నమస్తే అమ్మా.
మా ఫ్యాన్ గుర్తుకొట్టేయాలమ్మా.
తప్పకుండా వేయండి అమ్మా.
పొదుపు లీడరా?
వద్దులే.
ఇదే. పొదుపు లీడర్ మా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.
నమస్తే అమ్మా.
దా. ఇంతియాజ్ గారు మనకు కలెక్టర్ ఉద్యోగం రాజీనామా చేసి వచ్చినారు.
నమస్తే
ఒక కలెక్టర్ ఎమ్మెల్యే అయితే బాగా చేస్తారు. మర్చిపోకండి.
అమ్మా, తప్పకుండా వేయండి అమ్మా ఫ్యాన్ గుర్తు.
రామా రా తల్లి. పథకాలు వస్తున్నాయా? మనం ఏం చేయాలి మరి పథకాలు వస్తాయి? మళ్ళా పథకాలు పోకుండా చూసుకోవాలి కదా. పోకుండా చూసుకోవాలంటే జగన్ అన్న ఉండాలి. అదమ్మా. ఇలానే సొక్కు బోల్నా, సొక్కు బోల్నా మన
సాత్ దేనా సబ్జనే. అన్న నమస్తే అన్న. అమ్మ నమస్తే అమ్మా. తప్పకుండా ఫ్యాన్ గుర్తు చేయాలి.
తప్పకుండా సాయం చేయాలి. ఏమ్మా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి. అబ్బా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి. ఇంతియాజ్ గారు అభ్యర్థి మర్చిపోకు. రెండు ఇస్తారు, రెండు ఫ్యాన్కి.
అది కాదు, నా ఏజ్ని బట్టి కూడా ఇంటికి వచ్చి
70 అంటే రాదులే, 80, 85.
70 అంటే రాదు, 85కి వస్తుంది. మన క్యాండిడేట్
सबको बोलना, दुआ करना,
ఇస్మాయిల్ డాక్టర్ का दामाद
बोले तो
सब साथ देना.
दुआ करना.
సార్.
అమ్మా అమ్మా క్యా
అమ్మా నమస్తే అమ్మా. అమ్మ నీళ్ళ బాటిల్ ఉందా?
ఫ్యాన్ నాకు వస్తుంది. దాన్ని అట్లా సైడ్కి నిలవండి. దా మీ అన్న వాళ్ళు తప్పకుండా సాయం చేయాలి.
ఇట్లా.
మర్చిపోకుండా.
నారా స్నానం చేస్తున్నా. పాంప్లెట్ అంటే పట్టుకోండి.
ఇట్లా రా, అక్కడ కెమెరామ్యాన్ అంటున్నారు.
ఇట్లా రండి అన్న. అక్క మీరు ఇట్లా రండి అక్క.
ఇట్లా రా.
ఇలా బ్రదర్ ఇద్దరు స్టోర్లో గౌడ్.
నమస్కారం స్వామి. నమస్తే.
అమ్మా తప్పకుండా సాయం చేయాలి.
బాగున్నారా స్వామి?
ఇంతియాజ్ గారు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎమ్మెల్యే అయినా అంటే బాగుంటుంది.
తప్పకుండా మద్దతు ఇవ్వాలి.
అమ్మా భర్త
తప్పకుండా మద్దతు.
నిలబడింది, నిలబడింది.
అదే ఆడితే అమ్మ నమస్తే అమ్మా.
అమ్మా ఇంతియాజ్ గారు మనకి ఎమ్మెల్యే వచ్చినారు.
నమస్తే అమ్మా.
తప్పకుండా ఎమ్మెల్యే ఫోటో మర్చిపోకుండా.
తప్పకుండా ఫ్యాన్ గుర్తుకు వేయాలమ్మా.
పింఛన్ వస్తుందా?
తలకాయ చేద్దాంలో ఎట్లా పింఛన్ మీద బతికేదాన్ని ఎట్లా బతకాల?
పింఛన్ వస్తుందా?
వస్తుంది, లేటుగా ఇస్తున్నారు, ఎట్లా బతకాలి?
లేట్గానా?
మగోళ్ళు లేరు, భర్త లేడు, పిల్లలు లేరు.
నేను ప్రతి నెల ఒకటో తేదీ ఇస్తున్నారు. ప్రతి నెల ఒకటో తేదీ ఇస్తున్నారు కదా.
ఒకటి తేదీ లేదు, 13, 10 అట్లా ఇస్తున్నారు.
గవర్నమెంట్ పెన్షనా? దామా దామా.
అమ్మా, నమస్తే.
ఫ్యాన్ గుర్తు కోటేయాలమ్మా. ఇంతియాజ్ గారు మనకి ఎమ్మెల్యేకి వచ్చినారు.
తప్పకుండా ఓటేయండి అమ్మా.
తప్పకుండా ఓటేయాలి. మళ్ళీ ఈసారి కూడా వేయాలి.
ఫ్యాన్కి వేయాలమ్మా, ఫ్యాన్కి వేయాలమ్మా.
ఫ్యాన్ గుర్తు కోటేయాలి. పింఛన్ వస్తుంది కదా,
ఫ్యాన్ గుర్తుకి వేయాలమ్మా ఓటు.
పింఛన్ 3000 ఇస్తున్నారు కదా, ఏమి ఇంటికి తెచ్చిస్తున్నారా? మళ్ళా ఇంటికి తెచ్చా అంటే జగన్ రావాలి, మీ మనవడు.
మా ముసలికి వస్తుంది, నాకు రాలే.
ఈ ఒకరి మళ్ళా ఇస్తారు.
తప్పకుండా వేయాలమ్మా ఫ్యాన్ గుర్తుకి.
జగన్ కోటేయాలి ఫ్యాన్కు. ఏం పెద్దమ్మా?
పెద్దమ్మా, అన్న ఇస్మాయిల్ డాక్టర్ అని వాళ్ళ అల్లుడు అనమాట.
తెలుసు.
వాలేకుమ్.
खैरियत माशाअल्लाह।
अल्हम्दुलिल्लाह, सब लोग साथ देना।
हाँ, माशाअल्लाह।
చెప్పుకు బోల్నా సార్.
हाँ हाँ, अच्छी बात, अच्छी बात, माशाअल्लाह। हाँ।
అట్లనా? బాగున్నావా? ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి మనకు ఖచ్చితంగా.
ఫ్యాన్ గుర్తుకు వేయాలన్నా.
మనం అందరం గట్టిగా చెప్తున్నాము. రెండోది, ఒక కలెక్టర్ ఉద్యోగం మానుకొని వచ్చినాడు. కలెక్టర్ ఎమ్మెల్యే అయితే బాగుంటుంది.
తప్పకుండా వేయండి అమ్మా. అవునమ్మా,
ఇస్మాయిల్ సార్ అల్లు, very good.
Thank you.
మీ అక్క
కంపల్సరీ.
మర్చిపోక అందరు చెప్పాలి నువ్వు. ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా.
అమ్మా నమస్తే అమ్మా.
ఎమ్మెల్యేగా నిలబడినారు,
సరే సార్, సరే సరే సార్,
తప్పకుండా ఓటేయాలమ్మా.
కలెక్టర్ ఉద్యోగం మానుకొని వచ్చినాడు.
సరే సార్, చేస్తాంలేండి.
తప్పకుండా అమ్మా.
ఇక్కడి నుంచి మనకు ఏ క్యాంప్ వరకు పోతుంది. ఏ క్యాంప్ నుంచి పోయి హంద్రీలో కలుస్తుంది. సి క్యాంప్ మన 23వ వార్డు ఎఫెక్ట్ అవుతుంది. ఇలా మెయిన్ రోడ్ అమ్మ.
తప్పకుండా ఓటేయాలి. ప్రజలకు సేవ చేద్దామని వచ్చాను. ఏం చేస్తాను?
మీరు సెర్ప్ సీఈఓ నుంచి బాగా తెలుసు సార్ నాకు.
Very good అమ్మా.
అమ్మా, నమస్తే.
ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా.
Very nice.
తప్పకుండా సాయం చేయాలి.
తప్పకుండా సాయం చేయండి.
బాగుందా? పథకాలు వస్తున్నాయా?
మణి అని శ్రీకాంత్ చెట్ల బజ్జీలు ఇది అంగడి
అమ్మ ఒడి వస్తుంది సార్.
అమ్మఒడి వస్తుంది.
మా అత్తకు పింఛన్ వస్తుంది.
ఫేమస్.
మరి మనం ఎవరిని గెలిపించుకోవాలి మళ్ళా?
జగన్నే గెలుస్తాడు.
తప్పకుండా వేయాలమ్మా.
షాప్కి వచ్చేటోళ్ళు అందరికీ చెప్తావా?
చెప్తాను సార్. మేము తీసుకుంటున్నాం కదా సార్ పథకాలు,
ఇక్కడే కాదు,
అదే
ఖచ్చితంగా చేస్తాం.
ఇక్కడే కాదమ్మా, మీ మిర్చి బజ్జీ సెంటర్ ఉంది కదా అక్కడ, అక్కడ కూడా చెప్పాలా,
అవును సార్, బాగానే గుర్తుపట్టారు సార్.
అక్కడ కూడా చెప్పాలమ్మా.
సార్తో పరిచయం చేస్తా, నా మనవడు
రైట్ అమ్మా, రైట్
జగన్ అంటే ఒక
రైట్.
మళ్ళా మనం ఎవరిని గెలిపించుకోవాలి?
జగనన్నకే
ఫ్యాన్ పథకాలు పోకుండా చూసుకోవాలి కదా ఫస్ట్. మళ్ళా జగన్ అన్న వస్తే అన్న వస్తాయి.
మళ్ళీ ఉంటాయి.
నీ మనవని కోటేసి గెలిపేయాలి. తింటున్నాను.
తప్పకుండా ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా.
ఆ?
మన డిష్ కూడా వీళ్ళు
చూస్తున్నారా? ఈయనే చూస్తున్నారా?
ఈ ఓట్లు ఎక్కడ పోవు సార్? అన్న.
అన్నకు మనం అందరం గట్టిగా చెప్పాలి.
తప్పకుండా వెళ్ళమ్మా.
గడప గడపలు ఎంత వచ్చింది మీ వార్డుకి? ఏమ్మా, అవునమ్మా, చెప్పాలమ్మా అందరికీ. ఫ్యాన్ గుర్తు జగనన్న వస్తేనే పథకాలు ఉంటాయి, అందరికీ బాగుంటాయి. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎమ్మెల్యే అంటే ఇంకా బాగుంటుంది. మర్చిపోకు. ఆ? కవర్ కావాలి. అవునా? అవునా, చనిపోయా.
తప్పకుండా ఫ్యాన్ చేయండి అమ్మా.
మన ఇంటి పక్కనే ఉంటారు.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
ఏమో అందరికి చెప్పండి.
చనిపోయాడు.
మనకి ముఖ్యం. ఏమో, బాగున్నామా? బాగున్నామా? అందరికి చెప్పాలమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి, మర్చిపోవద్దు. పథకాలు వస్తున్నాయా? మరి మనం జగనన్న విడిచిపెట్టుకోకూడదు కదా. అదే.
ఇదే లేదు.
మా పథకాలు వస్తున్నాయా? మీకు వస్తున్నాయా? మరి ఎవరిని గెలిపించుకోవాలి? అదే అదే ఆ మాట మీద గట్టిగా అంటూ. మీ మామనా? మీ అల్లుడు తిరుగుతున్నాడు వెనక, మరి అల్లుడు చెప్పినట్టు ఓటేయాలి ఫ్యాన్కి. అమ్మా. మెసేజ్.
खैरियत भाई, सब साथ.
అమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయాలి జగనన్న. వెంకటేశ్వరరావు అమ్మా. ఫ్యాన్ గుర్తు కోటేయాలి జగనన్న.
వీళ్ళ అబ్బాయి రాఘవేంద్ర.
అవునా? మళ్ళీ బాగున్నావా? నీ వ్యాపారం వచ్చింది?
బాగుంది సార్. ఏమో సార్, మాకు నిద్ర కండుల పింఛన్ ఇచ్చినాడు. మహారాజు వస్తే బాగుంటది. ఏమి ఇంకా ఇతరులు వస్తే ఎంత పడివాట్లు పడాలనో, ఎన్ని అవసరాలు పడాలనో మేము.
అందుకే.
సార్, బంగారు కట్టించిపోతున్నా మా తండ్రి.
జగనన్నను గెలిపించుకోవాలి.
జగనన్ననే రావాలా సార్. జగనన్న వస్తేనే మాకు మళ్ళీ భవిష్యత్తు బాగుంటది.
నేననే ఎమ్మెల్యే.
నమస్తే సార్.
ఓటేయాలి.
వేసాం నాయనా సార్.
ఎవరు కూరగాయలు కొంటారో వాళ్ళందరికీ చెప్పు.
సరేలే సార్.
వస్తుంది.